హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎవరు అనుకుంటున్నారా బండిలో? నేనే అండి. కర్నూలు నుండి ఒక ఎయిట్ టెన్ కిలోమీటర్స్ ఉంటుంది ఎల్లమ్మ తల్లి గుడి. వెంకాయపల్లి ఎల్లమ్మ అంటారు. కొంచెం డిస్టెన్స్ ఉంటుందండి. నందికొట్కూరు పోయే రూట్లో ఉంటుందన్నమాట. మాకు ఇంటి దేవత అమ్మవారు. మేము ఇక్కడ ఎల్లమ్మని కూడా జాతరలాగా చేస్తామండి త్రీ ఇయర్స్కి ఒకసారి. ఇంకైతే అప్పుడప్పుడు ఇలా ఎల్లమ్మ గుడికి వెళ్ళొస్తూ ఉంటాము. ఇంకా స్కూల్ తెరుస్తున్నారు కదా అని పిల్లల్ని పిలుచుకొని వెళ్ళాము స్కూల్కి. నా గొంతు బాగాలేదు ఏమనుకోవద్దండి, కొంచెం లైట్గా ఫీవర్ ఉన్నందుకు కొంచెం డల్గా ఉంది అంతే. ఇంకా మేమందరం వెళ్ళామండి అమ్మవారికి. నేను శారీ తాంబూలం అన్నీ తీసుకుని వెళ్ళాను అనమాట. మామూలుగా నేను ప్రతి ఇయర్ ఇలా వెళ్తాను. ఇంకా మామూలుగా మధ్యలో మధ్యలో కూడా వెళ్తూ ఉంటాం అనమాట. టూ మంత్స్కి ఒకసారి అలా వెళ్ళేస్తాం మేము టెంపుల్కి అయితే. దగ్గరే ఒక ఎయిట్ కిలోమీటర్స్ అలా ఉంటుంది. బస్సులో కూడా వెళ్ళొచ్చు. ఇంకా మేము వెళ్ళేసి వస్తున్నామండి వాటికి. అక్కడికి లోపల టెంపుల్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. కానీ మేము ట్యూస్డే కానీ ఫ్రైడే కానీ వెళ్ళామనుకోండి, మంగళవారం శుక్రవారం ఫుల్గా జనం ఉంటారు. మేము విడి రోజుల్లో వెళ్తామన్నమాట. ఇంకా ప్రశాంతంగా లోపల దర్శనం చేసుకోవచ్చు అని. అప్పుడు మంగళవారం శుక్రవారం వెళ్తే ఫుల్గా అసలు అక్కడ రోడ్డు మీద దిగాం చూసారా, అక్కడ వరకు ఉంటారు జనం, అంత ఫుల్గా ఉంటారు. ఇక్కడ టెంకాయలు తీసుకున్నామండి, ఒకటి ఫార్టీ రూపీస్ అంట. ఇంకా రెండు తీసుకున్నాము. ఇంకా ఇంటి దగ్గర తీసుకుందాం అనుకున్నాం కానీ ఉదయం కుదరలే, తొందరగా వచ్చేసామన్నమాట, ఎండ అవుతుందని. ఇంకా ఇక్కడ లోపల కోతులు వచ్చాయండి, నాకు భయం వేసింది ఒక్క నిమిషము. ఇంకా తర్వాత లోపలికి వెళ్ళాము అమ్మవారి దర్శనం చేసుకోవడానికి. ఇంకా మిగతా రోజుల్లో చూ మన ఛానల్లో ఫుల్గా రష్ ఉన్నప్పుడు కూడా ఒక వీడియో పెడతాను, భలే ఉంటుందండి అసలు. ఇంకా ఒక జాతరలాగా ఉంటుందన్నమాట. మంగళవారం శుక్రవారం అంత జనం ఉంటారు మనకు. ఇంకా ఇక్కడ అమ్మవారికి టెంకాయ అవన్నీ తీసుకొచ్చామన్నమాట. ఆమె పూజ చేస్తుంది. ఇంకా ఇక్కడ పూజ చేస్తారండి. ఇక్కడ చిన్న బావిలాగా ఉంటుంది. ఆ బావిలో అమ్మవారు వెలి వెలిసిందనమాట. ఇక్కడ మైన మళ్ళీ పైన పెట్టారు అమ్మవారిని. లోపల కూడా బావి ఇలా ఓపెన్ చేసి చూపిస్తారు మనకి అమ్మవారిని చూడటానికి. ఇంకా చూడండి అమ్మవారు చాలా బాగుంటుంది, చాలా మహిమగల తల్లి. మేమైతే ఇలా పూజ చేపించుకున్నాం మేడ. అమ్మవారు అయితే చాలా అంటే మేము ఇలా మామూలు రోజులు పోతే మనం బాగా దర్శనం చేసుకోవచ్చని మేము మిగతా రోజుల్లో వెళ్తామన్నమాట. ఆ రోజు ఏకాదశి కానీ నేను ఆ రోజు ఆ రోజు వెళ్ళానండి. శుక్రవారం మంగళవారమే ఎక్కువగా వస్తుంటారు, మిగతా రోజులు తక్కువే. ఇక్కడ పండగ రోజులు కూడా వస్తారు. ఇంకా ఏమంటే మేము మిగతా రోజులైతే పిల్లలకు కూడా అమ్మవారిని బాగా దర్శనం చేసుకోవచ్చు అని మిగతా రోజుల్లో వెళ్తామన్నమాట. చూడండి మేము అమ్మవారికి తీసుకుపోయినామన్నమాట. మంచిగా అనిపిస్తుంది నాకైతే అలా అమ్మవారి దర్శనం చేసుకొని వస్తే మాత్రం. ఇంకా ఇక్కడ చిన్న బావి ఉంటుందని చెప్పా కదా! అక్కడే అండి రైట్ సైడ్ చిన్నగా ఉంటుందనమాట. ఆ బావిలో అమ్మవారు ఉంటారు. అక్కడ వెలిసింది. ఇక్కడ పైన ఇలా పెట్టారు మరి అమ్మవారిని. ఇంకా అందరూ దర్శనం చేసుకుంటారని చిన్న వీడియో తీశానండి. అమ్మవారైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది గుడికి వెళ్ళొస్తే మాత్రం. ఉదయము ఎనిమిది కల్లా వెళ్ళామండి. పది ముప్పై అయిందనమాట. మేము టెంపుల్ నుండి వచ్చేసరికి రెండు గంటల పైనే పడుతుంది. పోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ అన్నా పడుతుందనమాట. రావడానికి ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ టెంపుల్‌లో ఉండటానికి కొద్దిసేపు. ఇక్కడైతే నాగమ్మ టెంపుల్ అండి అమ్మవారు. ఇక్కడ కూడా మేము ఇక్కడ కూడా దర్శనం చేసుకొని ఇక్కడ కూడా టెంకాయ కొడతాము. ఆహ్, లోపల ఇక్కడ బయట అనమాట. చాలా మందొస్తారండి. ఇక్కడైతే జాతరలు జరుగుతాయి, పుట్టెంటుకలు జరుగుతాయి, పెళ్ళి అన్నీ మొత్తం ఆహ్, ఎల్లమ్మ ఉన్న వాళ్ళంతా జాతరలు చేస్తారిక్కడ. ఇంకా దర్శనం అయిపోయినాక టిఫిన్ చేసాము. టిఫిన్ చేసి ఇంటికొచ్చేటప్పుడు మా నిరాలు వీడియో తీశాడనమాట. వాళ్ళ అన్న తీశాడని మళ్ళీ నేను తీస్తా అని తీశాడు. మేము ఇంటికి వెళ్ళేటప్పుడండి ఈ ఈ ఈ రూట్ అయితే కొంచెం బానే ఉంటుంది. కొంచెం ఒకటే ఒక చోట రెండు చోట్ల రోడ్డు బాలేదంతే. మొత్తం రోడ్డంతా బావుంటుంది. ఇంకా కొంచెం వేస్తున్నారు రోడ్లయితే మాత్రం.